ఈ వీడియోలో లేబర్ కార్డు వల్ల ఉపయోగాలు, ఈ లేబర్ కార్డుని ఎలా అప్లై చేయాలి, ఈ లేబర్ కార్డు అప్లై చేయడానికి అర్హతలు ఏంటో తెలుసుకుందాం. ఈ లేబర్ కార్డు ద్వారా అసంఘటిత రంగ కార్మికులకు ఆర్థిక సహాయం, ఆరోగ్య బీమా, విద్య, పెన్షన్, వివాహం, ప్రసూతి వంటి వివిధ సంక్షేమ పథకాలు అయితే లభిస్తాయి. ఇది ప్రభుత్వ గుర్తింపు కార్డుగా కూడా పనిచేస్తుంది. దీనిని అప్లై చేయడానికి కావాల్సిన పత్రాలు ఏంటనేవి అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఈ లేబర్ కార్డు దరఖాస్తు చేసుకోవడానికి కావాల్సిన పత్రాల విషయానికి వస్తే ముఖ్యంగా గుర్తింపు కార్డు అంటే ఆధార్ కార్డు కానీ ఓటర్ ఐడి కానీ ముఖ్యమైనవి. వీటితో పాటు నివాస రుజువు అంటే రేషన్ కార్డు కానీ యూటిలిటీ బిల్ అంటే కరెంటు బిల్లు మొదలైనవి అయితే అవసరం ఉంది. వీటితో పాటు వయసు రుజువు అంటే జనన ధృవీకరణ పత్రం, స్కూలు వదిలేసిన తర్వాత ఇచ్చే సర్టిఫికెట్ మొదలైనవి. అదేవిధంగా ఉపాధి ధృవీకరణ పత్రం లేదా అసంఘటిత రంగంలో పనిచేసినట్లు రుజువుగా ఒక పత్రం అయితే అవసరమవుతుంది. దీంతో పాటు బ్యాంకు ఖాతా వివరాలు, రెండు పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు అయితే ఆన్లైన్ దరఖాస్తుకు అయితే అవసరమవుతాయి. ఈ లేబర్ కార్డు ఉపయోగాల విషయానికి వస్తే కుటుంబంలోని అమ్మాయి పెళ్లికి ప్రభుత్వం నుంచి ముప్పై వేల రూపాయల ఆర్థిక సహాయం అయితే అందుతుంది. అదేవిధంగా ప్రతి కాన్పుకి కూడా ముప్పై వేల రూపాయలు అయితే ఆర్థికంగా అందించడం జరుగుతుంది. వీటితో పాటు ఊహించని ప్రమాదాలు జరిగితే ఆరు లక్షల రూపాయల బీమా అయితే అందించడం జరుగుతుంది. దురదృష్టవశాత్తు మరణిస్తే కుటుంబానికి రెండు లక్షల రూపాయల ఆర్థిక సహాయం, అదేవిధంగా శాశ్వత వికలాంగులకి రెండున్నర లక్షల ఆర్థిక సహాయం అయితే అందించడం జరుగుతుంది. వీటితో పాటు చిన్న ప్రమాదాలు జరిగినట్లయితే లక్ష ముప్పై వేల రూపాయల వరకు సహాయం అందించే అవకాశం ఉంది. ఈ లేబర్ కార్డుని ఎలా అప్లై చేయాలనే విషయానికి వస్తే ముందుగా మీ సేవలో అయితే ఆన్లైన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ తర్వాత లేబర్ ఆఫీస్కి అయితే వెళ్ళాలి. అక్కడ ఇచ్చిన దరఖాస్తు ఫారం తీసుకొని అడిగిన వివరాలను అయితే పూర్తి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా దానికి అవసరమైన డాక్యుమెంట్ల కాపీలు అయితే ఆ అప్లికేషన్తో పాటు జత చేయాల్సిన అవసరం ఉంది. దీనికి గాను నూట పది రూపాయల ఫీజును అయితే చెల్లించవలసిన అవసరం ఉంది. ఈ నూట పది రూపాయలు చెల్లింపు అనేది ఐదు సంవత్సరాల వరకు కార్డు వర్తింపుగా అయితే ఉపయోగపడుతుంది. ఈ లేబర్ కార్డు కోసం దరఖాస్తు ప్రక్రియ అనేది మీరు తెలంగాణలో భవన నిర్మాణ కార్మికుల లేదా అసంఘటిత రంగంలో ఇతర కార్మికుల అనే దానిపై అయితే ఆధారపడి ఉంటుంది. సాధారణంగా మీ రాష్ట్ర కార్మిక శాఖ అధికారిక వెబ్సైట్ ద్వారా లేదా మీ సేవా కేంద్రాల ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ కార్డు అర్హతల విషయానికి వస్తే దరఖాస్తుదారుడు భారతీయ పౌరుడై ఉండాలి. అదేవిధంగా వయసు సాధారణంగా పద్దెనిమిది సంవత్సరాల నుండి అరవై సంవత్సరాల లోపు మధ్య అయితే ఉండాలి. ఈ అసంఘటిత రంగంలో పనిచేసే కార్మికులై ఉండాలి.
అదేవిధంగా ఈపీఎఫ్ఓ, ఈఎస్ఐసి లేదా ఎన్పిఎస్ వంటి సంస్థాగత పథకాల్లో సభ్యులుగా ఉండకూడదు. గత పన్నెండు నెలల్లో కనీసం తొంభై రోజులు భవన నిర్మాణ లేదా ఇతర నిర్మాణ పనులై చేసి ఉండాలి. ఈ కార్డును అప్లై చేసేటప్పుడు తెలంగాణ కార్మిక శాఖ అధికారిక వెబ్సైట్ని అయితే సందర్శించండి. ఈ విధంగా దరఖాస్తు ఫారంలో అడిగిన అన్ని వ్యక్తిగత మరియు ఉపాధి వివరాలను సరిగా నింపాలి. మీరు అందించిన పత్రాలను స్కాన్ చేసిన కాపీలను అయితే అప్లోడ్ చేసుకోండి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ మరియు మెంబర్షిప్ ఫీజు చెల్లించాలి. తెలంగాణలో సుమారుగా యాభై రూపాయలు రిజిస్ట్రేషన్ ఫీజు, అదేవిధంగా పన్నెండు రూపాయలు వార్షిక సభ్యత్వ రుసుముగా ఉంటుంది. ఈ అప్లికేషన్ సమర్పించిన తర్వాత భవిష్యత్తు సూచనల కోసం అక్నాలజ్మెంట్ నెంబర్ను లేదా రిజిస్ట్రేషన్ నెంబర్ అయితే సేవ్ చేసుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఈ లేబర్ కార్డ్ అనేది కనీస వేతన చట్టాలు, వివక్షత నిరోధక చట్టాలు మరియు సామాజిక భద్రత వంటి చట్టపరమైన రక్షణ అయితే లభిస్తుంది. అదేవిధంగా ఇది కార్మికులకు అధికారిక గుర్తింపు కార్డుగా కూడా ఉపయోగపడుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రవేశపెట్టే అనేక ఇతర ప్రయోజనాలకు ఇది అర్హతగా లభిస్తుంది. ఈ లేబర్ కార్డు ద్వారా ఆరోగ్య బీమా సౌకర్యంతో పాటు వైకల్యాలకు సంబంధించి ఆర్థిక సహాయాన్ని పొందొచ్చు. కుటుంబంలోని ఆడపిల్ల వివాహానికి ముప్పై వేలు, తదనంతరం కానుపుకి ముప్పై వేల రూపాయలు అయితే అందించడం జరుగుతుంది. దీని ద్వారా కార్మికుల పిల్లలకు విద్యా సహాయం కూడా లభిస్తుంది. అరవై సంవత్సరాల వయసు వచ్చిన తర్వాత నెలవారీ పెన్షన్ను కూడా పొందే అవకాశం ఉంది. లబ్ధిదారుడి మరణానంతరం జీవిత భాగస్వామికి కూడా పెన్షన్ లభించే ఛాన్స్ ఉంది. వీటితో పాటు నైపుణ్య శిక్షణ, ఇంటి నిర్మాణం కోసం రుణాలు, ఆర్థిక సహాయం వంటి ప్రయోజనాలను కూడా పొందవచ్చు. ఈ కార్డు ముఖ్యంగా భవన నిర్మాణ కార్మికులు. దీని ద్వారా ప్రధానమంత్రి ఆయుష్మాన్ భారత్ యోజన వంటి పథకాల కింద ఉచిత ఆరోగ్య బీమా మరియు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి యోజన వంటి పథకాల ద్వారా జీవిత బీమా ప్రయోజనాలు అందుతాయి. ప్రమాదవశాత్తు మరణిస్తే కుటుంబ సభ్యులకు ఆర్థిక సహాయం, వైకల్యం సంబంధించినప్పుడు పరిహారం అయితే లభిస్తుంది. అదేవిధంగా వృద్ధాప్యంలో భద్రత కోసం ప్రధానమంత్రి శ్రమయోగి మాన్ధన్ యోజన వంటి పెన్షన్ పథకాల్లో చేరే అవకాశం అయితే ఉంటుంది. ఈ లేబర్ కార్డు ప్రక్రియ, అవసరమైన ఖచ్చితమైన పత్రాలు రాష్ట్రంలోని నిర్దిష్ట పథకం ఆధారంగా కొద్దిగా మారవచ్చు. తాజా మరియు ఖచ్చితమైన సమాచారం కోసం తెలంగాణ ప్రభుత్వ కార్మిక శాఖ అధికారిక వెబ్సైట్ ద్వారా లేదా స్థానిక మీసేవా కేంద్రాలను సంప్రదించడం అయితే ఉత్తమమైన మార్గం. ఈ వీడియో చివరి వరకు చూశారంటే మీకు ఎంతో కొంత ఉపయోగపడుతుందని భావిస్తున్నాను. అదేవిధంగా ఈ లేబర్ కార్డుపై మీకున్న అవగాహనని కామెంట్ ద్వారా తెలియజేయండి. అదేవిధంగా ఈ వీడియోని మీరు లైక్ చేయడం అనేది మాకెంతో సపోర్టివ్గా ఉంటుంది. ఈ సమాచారం మీ తోటి వారికి ఉపయోగపడుతుందని భావిస్తే తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేయడం ద్వారా మేము పంపే వీడియోలు అనేవి మీకు నోటిఫికేషన్ రూపంలో ముందుగా చేరతాయి. Thank you for watching this video.